हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పుంగనూరు జాతి ఆవు అనేది బ్రదర్ ఇవ్వాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి ఈ రకంగా ఒక రెండు నిమిషాల వీడియో మీ జీవాన్ని నీట్గా చూపించుకుంటూ వీడియోస్ అనేటివి తీసి పంపించండి. అలాగే ఆ జీవం తాలూకా పూర్తి డీటెయిల్స్, ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ప్రస్తుతానికి ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి, వాటి ధర ఎంత, ఎద్దులు అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి, అలాగే మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తాను. లేదంటే అప్లోడ్ చేయడం కుదరదు. ఈ రెండు విషయాలు ఖచ్చితంగా ఉండాలి. వీడియో రెండు నిమిషాలు ఉండాలి, అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ నీట్గా ఉండాలి. అప్పుడు మాత్రమే అప్లోడ్ చేస్తానండి. ఇకపోతే ఇక్కడ కనిపించే ఈ ఆవు వచ్చేసి బ్రదర్ పేరు వచ్చేసి బి స్వామి అండి. రాజమండ్రి దగ్గర కడియం, ఈస్ట్ గోదావరి అనేసి చెప్పినారు. pure పుంగనూరు జాతి ఆవు, మూడో ఈతలో ఉంది. ఇది ప్రస్తుతానికి మూడో ఈతలో ఉంది. ఇది ఇవ్వాలనుకుంటున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి ఆవును చూ చూసిన తర్వాత బేరాలు అనేది చేసుకోవచ్చు. ఇది రాజమండ్రి దగ్గర కడియం అండి, కడియం ఈస్ట్ గోదావరి. సో ఈ ఆవు వచ్చేసి మూడో ఈతలో ఉంది. ప్రస్తుతానికి కట్టించున్నాం, కట్టి ఉందన్న అనేసి చెప్తున్నారు. సో దీని ధర విషయానికి వచ్చేటప్పటికి లక్ష పదివేలుగా చెప్తున్నారండి. ఒక లక్ష పదివేలుగా ఈ ఆవు ధర అనేది చెప్తున్నారు. మీరు దగ్గరికి వెళ్ళి జీవాన్ని చూసిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ అటు పక్క చాలా వెహికల్స్ దొరుకుతాయి మీకు. కొద్దిగా సెర్చ్ చేస్తే మీకు ట్రాన్స్పోర్ట్ కూడా అనుకూలంగా దొరుకుతుంది అనేసి అనుకుంటున్నాను. Thank you అండి.